సెలబ్రేట్ చేయగలను, బట్ మీ అందరితో ఉన్నప్పుడు నిజంగా it's such happy feeling. Sankranti festival ఉండాలంటే మీ మధ్య సెలబ్రేట్ చేస్తేనే ఫన్ ఉంటుంది, ఆ ప్రసాదం వస్తుంది. సో రామచంద్ర గారు, thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు, ఈ సంక్రాంతి స్పిరిట్ ఏంటో చూపించినందుకు. ఆ, ఈ కాంపిటీషన్ ఎవరెవరు గెలిచారో వాళ్ళకి గిఫ్ట్స్ ప్రెజెంట్ చేస్తూ ఆ, ఇక్కడ వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you, thank you for inviting me here. And yes, మీరు చెప్పినట్టు
ఎగిరిపోతే ఎంత బాగుంది, ఎగిరిపోతే ఎగురుతావురా?
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
నమస్కారం, బాగున్నారా? బాగున్నారా? సో మీరు అందరూ ముగ్గు వేశారు, వేశారా? వినిపించట్లేదు. ఏం వినిపించట్లేదా? నేను అరిస్తే వినపడుతుందా? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అది వినపడుతుందా?
నేను నిజంగా మన కంట్రీలో ఉన్న ట్రెడిషన్ అది మీరు దా- దాన్ని కాపాడుకుని సెలబ్రేట్ చేసుకుని నన్ను ఒక ఆర్టిస్ట్గా చూపిస్తున్నారు. సో చాలా చాలా thanks. నేను మేబీ మిమ్మల్ని అందరినీ ఒక రకంగా ఇన్స్పైర్ చేయొచ్చు, బట్ మిమ్మల్ని చూసి నేను కూడా ఇన్స్పైర్ అవుతాను. మా కల్చర్ని, మా ట్రెడిషన్ని ఎలా పోగొట్టకుండా ఎంజాయ్ చేయాలని నేర్చుకుంటున్నాను. So thank you so much. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఒక చాలా మంచి ఇయర్ జరగాలని కోరుకుంటున్నాను. Thank you. Sankranti festival ఇంకా గొప్పగా, ఇంకా ఆనందంతో అందరితో కలిసి ఇంకా చాలా డిఫ్- రకరకాల థింగ్స్ ప్లాన్ చేసుకుంటూ అందరితో పాటునే సెలబ్రేట్ చేస్తానని కోరుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరితో హ్యాపీగా యాక్చువల్గా సంక్రాంతి సెలబ్రేట్ చేస్తాను. Thank you so much అండి. Thank you, thank you. ఏంటండి, చెప్పండి.
ముగ్గు గెలిచిందో నేను ఉండుంటే నా పోటీలో అది అందుకే వచ్చింది. అంటే ఏదో ఒకటో రెండో మూడో బహుమతులని కాకుండా ఇంతమందిని అకామిడేట్ చేస్తూ అందరికీ ఆనందాన్ని కలిగించే విధంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీరు నెక్స్ట్ ఇయర్ భారీ ఎత్తున అంటున్నారు. అసలు ఈ ఇయరే నాకు చాలా భారీ ఎత్తునే ఉంది. ఇది కూడా చిన్న విషయం కాదు ఇది మాత్రం. మరి ఇప్పుడు తమన్నా గారిని మాట్లాడు.
అందరికీ నమస్కారం.
It's not.
ఇలా సుమ గారు, సునీత గారు, నేను ఇక్కడ ఆ, రామచంద్ర సార్ ఇంత ఒక మంచి కాజ్ కోసం ఆయన చేసిన ఈ ఫుల్ ఫంక్షన్ నేను నిజంగా చాలా టచ్ అయ్యాను. Because ఇండియాలో ఉన్న కల్చర్ ఇంత స్పెషల్గా ఉంటుంది. మేము ఒక్కొక్క ఒక్కొక్క ఫెస్టివల్ ఎంత ఎంత బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేస్తాము. అండ్ పైగా సంక్రాంతి most most exciting, most important, full కంట్రీకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. సిటీలో ఉన్నప్పుడు ఆ, ఇక్కడ ఉన్న ఆ ఒక ఫెస్టివిటీ అనేది మేము చూడలేకపోతాము. సో thank you ఇక్కడ పిలిచినందుకు. ఆ, అందరినీ చూసి ఆ ఆ ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూడడానికి మాకు కూడా ఒక అవకాశం దొరికింది. అండ్ ఇక్కడ గెలిచిన ఒక్కొక్క ఆడవాళ్ళకి చాలా పెద్ద కంగ్రాచులేషన్స్, ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ముగ్గు కాంపిటీషన్కి They really put a lot of hard work into it, a lot of emotions. And ఇది ఒక్క రోజు రెండు రోజులు ఉన్న హార్డ్ వర్క్ కాదు ఇది. I'm sure చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కసారి వేసే వేస్తూ వేస్తూ నేర్చుకునేవారు. సో ఇప్పుడు I saw someone six స్టాండర్డ్లో ఉన్న ఒక అమ్మాయి గెలిచింది. I think first prize was won by six standard.
Yeah
Six స్టాండర్డ్లో చదువుతున్న ఒక అమ్మాయి గెలిచింది. సో ఇలా ఇలాంటి um, మన కల్చర్కి సంబంధించిన ప్రధాన లైక్ ప్రథాలు ఆయన ఆయన దాన్ని యా ఆ సంప్రదాయాన్ని మెయింటైన్ చేస్తుంటూ అలాంటి అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నారు అండ్ these బహుమతులు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎంకరేజ్ అవుతారు.
yeah సంప్రదాయం.
అండ్ దీన్ని ఒక ఆల్వేస్ మన వాళ్ళ లైఫ్లో మెయింటైన్ చేసుకుంటారు. And so many people learn from them. So it's a wonderful wonderful function అండి. అండ్ thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు. అండ్ my favourite people వాళ్ళతో స్టేజ్ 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 షేర్ చేయడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని చూసి చాలా హ్యాపీ అయిపోతాను. So thank you all. And ఈ ఈ సంవత్సరం ఈ ఎంటైర్ ఇయర్ అందరికీ చాలా బాగా గడపాలని కోరుకుంటున్నాను. Hope to see you all very soon.
Okay, so thank you so much. Very happy to have you here. Thank you. And ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు అంటే ఏదో ఒకటో రెండో మూడో బహుమతులని కాకుండా ఇంతమందిని అకామిడేట్ చేస్తూ అందరికీ ఆనందాన్ని కలిగించే విధంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీరు నెక్స్ట్ ఇయర్ భారీ ఎత్తున అంటున్నారు. అసలు ఈ ఇయరే నాకు చాలా భారీ ఎత్తునే ఉంది. ఇది కూడా చిన్న విషయం కాదు ఇంతమందికి బహుమతులు ఇవ్వడం అనేది. మరి ఇప్పుడు తమన్నా గారిని మాట్లాడు.
అందరికీ నమస్కారం.
My voice. It's not
ఇలా సుమ గారు, సునీత గారు, నేను ఇక్కడ రామచంద్ర సార్ ఇంత ఒక మంచి కాజ్ కోసం ఆయన చేసిన ఈ ఫుల్ ఫంక్షన్ నేను నిజంగా చాలా టచ్ అయ్యాను. Because ఇండియాలో ఉన్న కల్చర్ ఇంత స్పెషల్గా ఉంటుంది. మేము ఒక్కొక్క ఒక్కొక్క ఫెస్టివల్ ఎంత ఎంత బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేస్తాము. అండ్ పైగా Sankranti most most exciting, most important, full కంట్రీకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. సిటీలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఒక ఫెస్టివిటీ అనేది మేము చూడలేకపోతాము. సో thank you ఇక్కడ పిలిచినందుకు. అందరినీ చూసి ఆ ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూడడానికి మాకు కూడా ఒక అవకాశం దొరికింది. అండ్ ఇక్కడ గెలిచిన ఒక్కొక్క ఆడవాళ్ళకి చాలా పెద్ద కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ముగ్గు కాంపిటీషన్కి They really put a lot of hard work into it, a lot of emotions. And ఇది ఒక్క రోజు రెండు రోజులు ఉన్న హార్డ్ వర్క్ కాదు ఇది. I'm sure చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కసారి వేసే వేస్తూ వేస్తూ నేర్చుకునేవారు. సో ఇప్పుడు I saw someone six స్టాండర్డ్లో ఉన్న ఒక అమ్మాయి గెలిచింది. I think first prize was won by six standard.
Yeah
Six స్టాండర్డ్లో చదువుతున్న ఒక అమ్మాయి గెలిచింది. సో ఇలా ఇలాంటి um, మన కల్చర్కి సంబంధించిన ప్రధాన లైక్ ప్రథాలు ఆయన ఆయన దాన్ని యా ఆ సంప్రదాయాన్ని మెయింటైన్ చేస్తుంటూ అలాంటి అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నారు అండ్ these బహుమతులు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎంకరేజ్ అవుతారు.
yeah సంప్రదాయం.
అండ్ దీన్ని ఒక ఆల్వేస్ మన వాళ్ళ లైఫ్లో మెయింటైన్ చేసుకుంటారు. And so many people learn from them. So it's a wonderful wonderful function అండి. అండ్ thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు. అండ్ my favourite people వాళ్ళతో స్టేజ్ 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 షేర్ చేయడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని చూసి చాలా హ్యాపీ అయిపోతాను. So thank you all. And ఈ ఈ సంవత్సరం ఈ ఎంటైర్ ఇయర్ అందరికీ చాలా బాగా గడపాలని కోరుకుంటున్నాను. Hope to see you all very soon.
Okay, so thank you so much. Very happy to have you here. Thank you. And ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు.
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.